ఈ ఒక్క కొడుకు పుట్టిండు. ఇలా ఒక్కటే ఎద్దా, వ్యవసాయానికి రెండు ఎడ్లు ఉంటాయి.
అవు రెండు ఎడ్లుంటాయి.
ఒక్క ఎద్దు చచ్చిపోతుంది.
ఒక ఎద్దు చచ్చిపోతే మళ్ళీ ఉస్మాన్ అంగడి పోవాలి, మళ్ళీ ఎద్దును కొనుక్కొచ్చుకోవాలి, నాలుగు గంటలు దున్నాలి,
నాగలి కడితే ఆ సంసారం ఒక్క వెళ్తుంది.
వెళ్తుంది వెళ్తుంది.
ఒక్కటే నాగలే, ఏదో అన్నా ఒక్క ఏదో ఏరు తట్టో ఏది తట్టో నాగలి ఇరిగిపోతుంది.
నాలుగు విరిగిపోతే మళ్ళీ వడ్ల ఇంటికి పోవాలి, మళ్ళీ నాలుగు చేయించుకొచ్చుకోవాలి, నాలుగు కట్టి మళ్ళీ దున్నుకోవాలి, దొరుకుతుంది.
అది అది దొరుకుతుంది. ఒక్కటే రూపాయి, ఆ రూపాయి పట్టుకుని హోటల్లో పోతే చాలా అయితే రూపాయి వస్తుంది.
ఆయనతో రూపాయి ఖర్చు అయితే మళ్ళీ పొద్దున్న ఎత్తే పత్తి నాటైనా అవలక్కలతో పోవాలి, మళ్ళీ పది రూపాయలు సంపాదించుకోవాలి, మళ్ళీ ఎప్పుడో పోయి చాయ్ బంద్ చేసి మనం తాగాలి.
అది తాగుతాం, అది నడుస్తుంది. మరి ఇవన్నీ నడుస్తాయి కానీ ఒక్కడే కొడుకాయ. రోగాలు చెప్పొస్తున్నాయా?
చెప్పత్తలేవు చెప్పత్తలేవు.
దినాలు చెప్పొస్తున్నాయా? పుష్కని ఏదన్నా ఒక రోగం వచ్చి ఒక్కడే కొడుకు ఆయన కొడుకు చచ్చిపోతాడు.
ఇక ఉన్న కొడుకు చచ్చిపోతే ఏమైతే అందరు కనక కుట్రాలు అయితే నువ్వు కని కుట్రాలు అయితే ఎప్పుడు చెప్పి ఎనుగులు అయిపోతుంది.
ఎప్పటి చెప్పే రూల్ అవుతుంది. ఇద్దరు కొడుకులుంటే ఓ కొడుకు చచ్చిపోయినా కానీ ఓ కొడుకు అన్న నన్ను పట్టుకొని ఉంటాడు. ఓ మల్లయ్య రామ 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 రాఘవ రామ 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 రాఘవ, నువ్వు ఏమి ఫలం ఇచ్చినావు ఓ దేవుడా, ఓ ఎడ్డి దేవుడా రామ రామ, నాకు చాలాని ఫలమైనా నాకు ఇత్తివా సన్యాసి దేవుడా రా ఓ దేవుడా.
ఓ దేవుడా నువ్విత్తివా దేవుడా.
భగవంతుని పేరు పెట్టి మళ్ళీ ఒక శిశిల మల్లికారుని పిలిచింది.
ఆ దేవుడు కన్న చూసిండే, ఆ బుచ్చన్న పెట్టెల పట్టుకొస్తుండు దేవుణ్ణి, వీడికి వచ్చిన పెట్టె ముగ్గులు లేపుడే అని ఆ రోజు దేవుడు అనుకుండు. అబ్బబ్బా సుత్తివా, ఇప్పుడే తల్లి ఒలవ దేవికి ఒక కొడుకుని చచ్చిన, ఆ కొడుకుని ఇచ్చిన మళ్ళీ ఏమి బాధ కలిగిందో, మళ్ళీ ఏమి కష్టం వచ్చిందో మళ్ళొక్కసారి పోతామని దేవుడు దేవసంగమయ్యా అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరాడి కింద చల్లాటి మోతా అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరాడి కింద అల్లాడి సెలవే కాలున్న మోతా. గుర్రాలు అగ్గిరథాలు అగ్గిరథాలు రథం మీద దేవుడు కొలువు తీరేనా బయలుదేరేనా.
గుర్రాలు అగిరాదారు రథం మీద దేవుడు కొలువుదీరేనా బయలుదేరేనా.
అరే నల్లటి మబ్బుల్ల నవలియాటాలు నవలియాటాలు తెల్లటి మబ్బుల్ల వెళ్ళిపోతాడు దేవుడు అన్నాడు.
నల్లటి మాకుల నగలియాడారు నగలియాడారు తెల్లటి మాకుల తెలియాడారు తెలియాడారు.
అరే పనవాడ ఓయేటి అంచనామల చిలుక ఓ రామ చిలుక, ఆ పాడు గుల్లల్లా అన్న ఉన్నాడా భక్తుడున్నాడా?
రామ చిలక ఓ రామ చిలక, అన్నుకున్నాడు పాలగొల్లల్లా శివుని గుళ్ళల్లా.
అరే అరలేడు దేవుడు ఏడు కత్తడమ్మా.
ఆరులేడు దేవుడు ఏడు కత్తడేమో
ఔరా ఎండికొండ వీడినాడరా రమరగు రామ.
ఎటుకొండ వీడు రామ రామ
దేవుడు భూలోక నరము తాను వచ్చినాడా,
భూలోకనగరము వచ్చినాడా
ఒల్లమ్మ ఇంటికి రాని వచ్చినాడా.
ఓలమ్మ ఇంటికి వచ్చినాడు.
మళ్ళీ ఇటు వచ్చే ఉంటే పిల్లగా పిచ్చల మాయం చేస్తా. అవురా కనగా నా గంటలు గంట కొట్టినాడా.
గడగడ గంటలు గంట కొట్టినాడు.
అరే గుమగుమ శంకులే శంకు పట్టినాడా.
శంకోలే శంకు కొట్టినాడు.
నమో
వచ్చిన సంగమయ్య,
వచ్చిండు.
కనబడతలేనా?
నీ తలపన వలగా, నీ నావు నరక, నీ ఇంటి పోయిన మంట వెత్త.
ఆగో ఆగో దేవుడు అట్టకెళ్ళి వస్తాడు. ఆగో
ఆ?
ఇంకోటి ఏదే,
కానీ ఉడవరా ఉడవలే.
ఇది కాదు అది
అయినా ఓ సంగమడా, నీ తలపన వలగా, నీ నావు నరక, నిన్ను దొంగలు ఒడవ.
బెండస్పేటు గొడవ గొడవ
సంగమడా, ఒక్క మాట, నువ్వు ఇంత దూరం రమ్మంటివి, ఇంత దూరం రమ్మంటివి, ఏది ఒక్క కొడుకుని ఎత్తి ఇచ్చావు సంబరం, ఇయ్యకేం సంబరం.
ఒకటే బెండస్పేటు లేకపోతే నడవదు నాకు.
ఈ ఒక్క కొడుకుని ఇచ్చినావు అనుకో, ఇక నీ దగ్గరికి అసలే రాను.
ఓ బిడ్డ, మరి ఒకటే కొడుకున్నాడు. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క ఎద్దు వ్యవసాయం కాదు, ఒక్క రూపాయి ముల్లే కాదు, కొడుకుతో పాటుగా మళ్ళీ కొడుకు ఉండాలంటాను. బిడ్డ మనిషికి మనకి సోపతి ఉండాలి. నీకు ఇంకో కొడుకు కావాలంటే మరి నీ ఇంటెనక మరి ఆనాటి కాలంలో ఒక గుమ్మడి మొలక పుట్టలేదు. అగో మన గొల్లలతో గుమ్మడి మొలక పుడుతున్నది. నీకు ఒక గుమ్మడి మొలక చేతికి ఇస్తానా, ఈ గుమ్మడి మొలక ఎర్ర ఉంటది, ఈ గుమ్మడి మొలక నీ చేతికి ఇస్తానా, ఈ గుమ్మడి మొలక పట్టుకుపోయి నీ ఇంటి చిన్న గుండం కొట్టు, ఆ గుండంలో ఈ గుమ్మడి మొలక పెట్టు, దినం చెమ్ముడు దినం చెమ్ముడు దినం చెమ్ముడు నీళ్లు పోయి మొలకే మొలుతుంది, తీగ పారుతుంది, ఐదు తీగలు వారి ఐదు పువ్వులు పూస్తుంది, ఐదు పువ్వులు పూసి ఐదు కాయలు కాస్తుంది, ఐదు కాయలు కాసి ఐదు పండ్లు అవుతాయి, ఐదు పండ్లు వండి వాళ్ళొక్క పండు మాత్రమే నీకు నడిపి కొడుకు పెద్ద కుడతారు. పో బాబా, దాన్ని తినుకుంటే వేయవు, తినుకుంటే పోకు, పట్టుకొని పో.
వెనక వారికి తినుకుంటా వద్దా? గుమ్మడి మలగ గడవండి చేత పట్టుకుంది అమ్మ వారి పెద్దదేవిరో. తల్లి వల్లదేవి గడవండి ఒక గుమ్మడి మలక పట్టుకొని తన తన వంట ఒక ఇంటిలో రాని వచ్చింది. ఇంటిలో గిల్ల కత్తిన వల్లదేవి మరి ఎగచూడు గడవండి ఇంటి ముందర గుండం కొట్టింది. గుండం లోపల మొలక పెట్టారా?
మరి మొలక పెట్టిన వలవదేవి చూడే ఇంకటమంటి నీళ్లు పోసుకుంటా. అరే పుయాలు ఎత్తది రామ రఘురామ.
రామ శ్రీ రామ దేవ శ్రీ రామ
రామ శ్రీ రామ దేవ శ్రీ రామ
అయ్యో పుయాలు ఎత్తది రామ తీరి రఘురామ దేవ తీరి రఘురామ.
రామ శ్రీ రామ దేవ శ్రీ రామ రామ శ్రీ రామ దేవ శ్రీ రామ
అయ్యో బాలవల్లవ దేవి పూయలు ఎత్త ఉందిరా. అయ్యో మొలక మనుషరా రామ
రామ శ్రీ రామ దేవ శ్రీ రామ
అయ్యో తీగ వారుతున్నది రామ
రామ శ్రీ రామ దేవ శ్రీ రామ
అయ్యో తీగే వారరా రామ తీరి రఘురామ దేవ తీరి రఘురామ. అయ్యో పందిరి ఎక్కరా రామ తీరి రఘురామ దేవ తీరి రఘురామ. అయ్యో పూతాలు పూసరా రామ తీరి రఘురామ దేవ తీరి రఘురామ. అయ్యో కథలు కాసరా రామ తీరి రఘురామ దేవ తీరి రఘురామ. ఆరు మూడు తొమ్మిది గడియ లోపల చక్కని గల్లు నడిపి కొడుకు పుడతాడు. అయ్యో నడిపి కొడుకు పెద్ది రాజు రామ తీరి రఘురామ దేవ తీరి రఘురామ. అయ్యో కొడుకు నెత్తుకున్నది రామ తీరి రఘురామ దేవ తీరి రఘురామ. ఆ నడిపి కొడుకు గుమ్మడి చెట్టుకు పోయెత్తే మరి రెండో కొడుకు ఒక్క పెద్ద రాజు పుట్టాడు. ఇద్దరు కొడుకులు పుట్టిరు వలవదేవికి.
ఆ
సంబరపడతాను. ఈ నడిపి కొడుకు వచ్చినాక మళ్ళొక్క సంవత్సరం అయింది. మళ్ళీ ఏడాదికి ఏమనుకుంటుంది,
ఆ
ఏమనుకుంటుంది?
నాకు ఇద్దరు కొడుకులు చాలని నేను అనుకున్నా, చాలని అనుకున్నా.
ఆ
కానీ అరే రే ఇప్పటికైనా అప్పటికైనా ముప్పై ఆరు జుట్టు ఉంటాయి కానీ మూడు చీకలు ఎడగూడు ఉండయి.
ఆ
అసలే ఉండయి,
మూడు చీకలు అయితే కూడి ఉండయి.
ఉండయి, ఉండయి.
ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు.
ఆ మూడు సిక్కలు కలిసి ఉంటే మీరు ఒక్కది కూడా పోతురా?
అందుకొరకే ఈ ఎక్కడ
సరే, ఇట్లా జరిగేదంటే అక్కడ జరుగుతూనే ఉంటుంది. కానీ
ఇవాళ జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ ఇద్దరు కొడుకులు అయిరి, ఒక్కటే బాయి ఒక్కటే ఇల్లా. మరి ఇద్దరు కొడుకులకు శిరో ఎగురో మంచి పెడతా. శిరో ఎగురో భూమి మంచి పెట్టి మరి ఇద్దరు కొడుకులకు ఒక్కటే బాయ్ సిరొక్క పంట పెట్టుకోవాలి.
ఏ కరెంట్ పెట్టుకోవాలి,
కరెంటు పెట్టుకోవాలంటే సిరో పంట పెట్టుకోవాలి. కరెంటు వంతులు పెట్టుకుంటారు, మరి పొలం మారుచుకుంటారు.
వంతులు వంతులు
ఒకరోజు అన్నే ఓడు కావచ్చు, తమ్ముడు ఏం చేస్తాడు, ఈ కరెంటు వంతు సుద్ధ వాడే పెట్టుకుంటాడు.
ఆవు బయలు ఎన్నో కొడతాడు.
బాయిలీలో కొడతాడు. కొడగొడితే అన్నసేనే ఎండుతుంది కావచ్చు, తమ్ముడు సేనే వండుతుంది కావచ్చు.
ఒకవేళ తపన సేన ఎండుతుంది కావచ్చు, అన్నసేన వండుతుంది కావచ్చు. ఇద్దరు కొడుకులు గిట్ల కాడ కొట్లాడతారు, భూమి కాడ ఒక బావి కాడ కొట్లాడతారు. మరి మా భర్త ముసలోడు అద్ర కొడుక లొల్లెద్దురు అని అడ్డం పోతాడు. లంజ కొడుక మాకు చెరువు బావి వచ్చినాక మాకు ఈ లొల్లెచ్చునా, మాకు చెరువు ఏ వల్ల ఎవల బావి ఆలకుంటే మాకు ఈ పంచాలు వచ్చిన ఒక్క కొడుకు దెబ్బ కొట్టే కానీ నా భర్త ఒకరు చనిపోతాడు. మరి
ఆయనతో కింద పడితే ఓ బుర్రె వలుగుతుంది.
అంటే నా భర్తకు ఏమన్నా అపాయం అవుతుంది, బుర్రె బుర్రె వలుతుంది.
బుర్రేనా బుర్రేనా మరి ఇంకెప్పుడు అంటావు?
అయితే అత్త కాకపోతే మరి ఇద్దరు కోడళ్ళు ఒక్క ఊడ్చాల కడ కొట్లాడతారు.
అవి ఆడోళ్ళకి ఆడోళ్ళకు అలుగుదల మరి ఆకులు కాడ అలుగుదల కాడ ముగ్గు పెట్ట కాడ బాసనలు అవ్వ కాడ బట్టలు పిండ కన్నా ఏనో కాడ చిన్న లొల్లు వస్తే ఒకరి సిగ్గు వాళ్ళు పట్టుకుని పోలు పోలు కొట్టుకుంటారు. మరి ఇప్పుడు వాళ్ళు కొట్టుకుంటే ఏం చేద్దాం అంటావు నువ్వు? నువ్వే ఆపచ్చు కావాలని
ఇక నేను ముసల్దాన్ అయితే ఓ కోడళ్ళారా అద్దు కోడలు అద్దు కోడలు అని అని అడ్డం పోతా.
అంటే వాళ్ళు అంటారు కానీ ముసల్దానా ఎవరి సంవత్సరం వాళ్ళ ఎత్తేందే సాట్ల తౌడు పోసి కుక్కలకి ఏ పెట్టినావు అని అటువే గాలి ఇటు తిరుగుకొని నిన్న అయితే సిగరెట్ పట్టుకు కింద ఎత్తే నీ దడ్డి ఇరుగుతుంది,
శిరోయింది అంటే నాది నడు విరుగుతుంది దొంగముండ, ఇక నడు విరుగుతుంది.
నీ నడి విరుగుతుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు లాస్ట్కు? మరి మరి నువ్వు కాకపోతే ఈ ఊళ్ళో ఎవరన్నా
అట్లా కాదు కానీ.